ఇటు పెట్టు, మన వైపు పెట్టు. అది అది కటింగ్ చేసి మొత్తం పెట్టవాకరా. అటు వెళ్ళా, అక్కడికి వెళ్ళా. రామదేవాలయం యాదవ నాయుడుపాలెం అలాట చెప్పాలి. రాజీ రాజీ రండి, లేకపోతే మీరున్నారు ఒక నిమిషం. ఓం దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ. కర్లపాలెంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూనీలా సమేత జనార్దన స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో నెల రోజుల పాటు జరిగేటువంటి ఈ మహత్తరమైనటువంటి వ్రతంలో భాగంగా ఇవాళ అపూర్వమైన ఘట్టం ఆవిష్కృతం కాబడింది. ఇరవై నాలుగవ పాసురం పరమాత్మకి కర్పూర నీరాజనాలు సమర్పిస్తూ మన కోరికలన్నీ కూడా నివేదించేటువంటి అపూర్వమైనటువంటి ఘట్టం ఇవాళ ఉన్నది. కనుక ఈ ఘట్టం వల్ల కర్లపురి వాసంలో ఉండేటువంటి సమస్త భక్తజనులు ప్రపంచంలో ఉండేటువంటి ప్రాంతాలలో కూడా సుఖశాంతులు కలగాలని ముఖ్యంగా ఈ సందర్భంగా దీపం వెలిగించి కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో కష్టపడి పూలమాలికలు అల్లి స్వామివారికి సమర్పించినటువంటి భక్త బృందమైనటువంటి కాపు రామాలయం మందిరం యొక్క భక్తులందరికీ కూడా, అదేవిధంగా కోలాట కార్యక్రమాలతో చక్కని పాటలతో ఈ యొక్క కార్యక్రమాన్ని రక్తి కట్టిస్తూ నెల రోజుల పాటు ఆ పరమాత్మ యొక్క సేవను వాళ్ళు అందుకున్నందుకు ఈ సందర్భంగా జనార్దన స్వామి వారు, అదేవిధంగా సీతారామచంద్రుడు అందరూ కూడా దివ్య ఆశీస్సులు వాళ్ళకి కలిగి వాళ్ళకి మనసులో ఏది కావాలంటే అది, వాళ్ళ పిల్లలకు వివాహం కావాలంటే వివాహం, ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం, ఆనందం కావాలంటే ఆనందం, పుత్రులు కావాలంటే పుత్రులు, పౌత్రులు కావాలంటే పౌత్రులు కలగాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. బోలో జనార్దన స్వామి వారికి, రాజలక్ష్మి అమ్మవారికి, హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీ కోదండరామ స్వామి వారికి.